Vemulawada పట్టణంలో మంగళవారం భారత రాజ్యాంగ దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా జిల్లా అధ్యక్షుడు సంజీ మహేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం సంజీ మహేష్ మాట్లాడుతూ నవంబర్ 26వ తేదీన రాజ్యాంగం ఆమోదించబడిందని, రాజ్యాంగాన్ని రూపొందించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే దక్కుతుందన్నారు. రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రభుత్వం అధికారికంగా జరపకపోవడం సిగ్గుచేటన్నారు. అంబేద్కర్ విధానాలను అనుగుణంగా బీజేపీ ముందుకెళ్తుందని అన్నారు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగంను అనుసరించి నడుచుకోవాలని కోరారు. కార్యక్రమంలో నాయకులు రేగుల శ్రీకాంత్, పిన్నింటి హనుమన్లు తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రజలకు న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సమత్వం అందిస్తూ రూపొందించిన నవభారత నిర్మాణం 1949 నవంబర్ 26 ఆమోదించడం జరిగింది. దీని vemulawada పట్టణంలో బీజేపీ నాయకులం రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు. మరియు ఈ రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ గారి రాజ్యాంగం రాసిన దాన్ని ఈరోజు వాళ్ళు అధికారికంగా చేయకపోవడం సిగ్గుచేటు. ఒక భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని అవమానించినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీని పట్ల నిర్లక్ష్యం చేస్తుంది. మేము దీన్ని హెచ్చరిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. జై భీమ్.
ఈరోజు vemulawada పట్టణంలో రాజ్యాంగ దినోత్సవం బీజేపీ నాయకులందరం ఘనంగా నిర్వహించాము. కానీ ఇట్టి కార్యక్రమం అధికారికంగా కాంగ్రెస్ ప్రభుత్వము నిర్వహించకపోవడం ఇది చాలా సిగ్గుచేటు. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే అంబేద్కర్ అంటేనే ఒక ఆశయ సాధనాల కోసం, సంక్షేమం, అభివృద్ధి కోసం. కానీ దాన్ని అంబేద్కర్ని అవమానించడం అంటే మన ఉన్న దేశ ప్రజలను అందరినీ అవమానించడం. ఇప్పటికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలందరూ చాలా బాధాకరంగా ఉన్నారు. ఇట్టి కార్యక్రమం నిర్వహించకపోవడం మనం అందరం అంబేద్కర్ పట్ల మనం ఎంతో పెంచుకున్న కృషి, శ్రమ ఏదైతే ఉన్నదో అన్నిటినీ అవమానించడం. దీనిని మనం రానున్న రోజులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గట్టి సమాధానం ఇస్తాము. జై భారత్ మాతాకి.